సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో నల్లచెరువు మండలం మధ్య జ్ఞానసుధ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందున ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్లో విద్యార్థులకి పాఠాలు చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా విద్యార్థులకు కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ని ఎటువంటి పరిస్థితులైనా కూలిపోయే పరిస్థితి ఉంది. ఏదైనా విద్యార్థులకి జరగరాని జరిగితే దానికి బాధ్యులు ఎవరని చెప్పేసి ఈరోజు National Student Union of India ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. ఓ కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్కి పర్మిషన్ ఎలా ఇస్తుంది ప్రభుత్వం అని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా అక్కడ ఉండే లెక్చరర్స్ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ ఎవరు లేరు అని ఈరోజు తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్కూల్ చుట్టుపక్కల పరిధిలో పిచ్చి మొక్కలు ఎక్కువ పెరిగిపోవడం వల్ల చీట పురుగులు వచ్చి ఏమైనా స్కూల్లోకి రావడం జరుగుతుంది. అందులో విద్యార్థులకు ఏమైనా జరిగితే దానికి బాధ్యులు ఎవరని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అక్కడ జ్ఞానసుధ ఇచ్చిన స్కూల్ వెంటనే పర్మిషన్ ఇచ్చిన వెంటనే క్యాన్సిల్ చేయాలని చెప్పేసి National Student Union of India ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. మా స్కూల్ మీద, జ్ఞాన స్కూల్ మీద పర్మిషన్ ఎలా ఇచ్చారని చెప్పి ఎంఈఓ గారు ఫోన్ చేసి ఇంతవరకు ఎటువంటి పర్మిషన్, ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు ఎంఈఓ సార్ దగ్గర నుంచి కూడా. మీరు ఎందుకు అధికారులు ఏమైనా కళ్ళు మూసుకున్నారని చెప్పేసి ఈరోజు ఎన్ఎస్యుఐ నాయకులుగా మేము అడుగుతున్నాం. దీని మీద వెంటనే చర్యలు తీసుకోకపోతే జిల్లా మొత్తం కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి National Student Union of India ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.